హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది, తప్పకుండా మీకు నచ్చితే షేర్ కూడా చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇటుక రాయండి, ఇప్పుడు నేను చూపించేది ఇటుక రాయితో పూర్వకాలంలోనే ఇది ఉండేదనమాట. ఇప్పుడు పోను పోను మర్చిపోతున్నాం కానీ ఇటుక రాయి ఒకటి తీసుకోండి, చిన్న ముక్క, పెద్దది కాదు. నేను ఇప్పుడు దంచి చూపిస్తాను చూడండి. ఇది మన అమ్మమ్మలు నాన్నమ్మలు వాడారనమాట, అప్పట్లో వాడారు. ఇప్పుడు ఇవే వేరు వేరే కొత్త కొత్తగా ఉన్నాయి వాడేస్తున్నాం, కానీ ఇది చాలా మంచిదంట, తొందరగా కూడా మనకి పని అవుతుందని చెప్పి నేను మీకు చూపిస్తున్నాను. అంటే మేము ఫస్ట్ తయారు చేసుకున్నాము, మాకు చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత నేను వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నానండి. ఇటుక రాయి పగల కొట్టుకునేటప్పుడు మనం ఎంత పొడి కావాలి కొంచెం సరిపోతుంది, నేను వీడియోలో చూపించినంత తీసుకుంటే సరిపోతుంది. తీసుకొని అది కూడా ఇంకా మళ్ళీ పొడి చేసుకోవాలండి మనం. ఇటుక రాయి కొంచెం పొడి అవ్వ పొడి అవ్వాలంటే మనకు కొంచెం కొంచెం కష్టంగా ఉంటుంది, టైం పడుతుంది, కానీ తప్పదు, మీరు పొడి చేసుకోవాల్సిందే. మిక్స్ మిక్సీలో కానీ అలా మనం వేయలేం కదా, రాయితోనే కొట్టి పొడి చేసుకోవాలి. ఇప్పుడు పొడి చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను తీసుకున్నంత ఒక గిన్నెలో వేసుకోండి. మెత్తగా పొడి అయింది చూసారా, ఇంకా మెత్తగా అవ్వాలి, ఇంకా అవ్వదు, ఎందుకంటే ఇంకా మనం ఎంత ట్రై చేసినా అది అవ్వట్లేదు. అందుకని గిన్నెలోకి తీసేసుకున్నాను. తీసుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే పేపర్లో మళ్ళీ మీరు ఏం చేస్తారంటే ఒక ఐదు కానీ నాలుగు కానీ నిమ్మకాయలు తీసుకోండి. తీసుకొని కట్ చేయండి మధ్యలోకి. నేనేం తీసుకున్నానంటే కొద్దిగా మచ్చలు మచ్చలాగా వస్తాయి చూసారా, మనం వాడకుండా పక్కన పెడతాము. ఎండిపోయిన కాయలైనా పర్వాలేదు, మచ్చలు ఉన్న కాయలైనా పర్వాలేదు, మంచివి కాదండి. అలాంటివి తీసుకొని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను చూపించేది బొగ్గు. బొగ్గు అంటే ఏంటంటే మన ఐరన్ ఇస్త్రీ చేస్తారు కదా వాళ్ళు, చూడండి ఇస్త్రీ చేసేటప్పుడు బొగ్గులు కాల్చి కదా చేస్తారు, వాళ్ళ దగ్గర ఉన్న బొగ్గులు అనమాట ఇవి. వాళ్ళని అడిగి తీసుకురండి, లేదంటే అమ్ముతారు కూడా, వాళ్ళు తెచ్చుకునే చోట అమ్ముతారు బొగ్గులు అండి ఇవి. ఒక్కటి తీసుకున్నాను నేను, మీకు రెండు చూపించాను కదా, ఒక్కటి తీసుకున్నాను. ఇటుకరాయి అయినా కొంచెం ఫాస్ట్గా మెత్తగా అవుతుందేమో కానీ బొగ్గు అస్సలు అవ్వట్లేదండి మెత్తగా, చాలా టైం తీసుకుంది. కొంచెం ఫాస్ట్గానే చేశాను, అయినప్పటికీ టైం పట్టింది. సాధ్యమైనంత వరకు పొడి చేసి ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ పొడిని మనం జల్లించుకోవాలి. ఒక గిన్నెలో మీరు జల్లించుకోండి పొడి. మనం డైలీ వాడే టీ వడపోసుకునేది కాకుండా అప్పుడప్పుడు వాడతాం చూసారా, పక్కన పడేస్తాము, దాంట్లో జల్లి పోసుకోండి. కొంచెం పెద్దది, పెద్ద దాంట్లో పోసుకోండి. మనకి పొడి మాత్రమే కావాలి, నేను అందుకనే జల్లించాను. ఇది జల్లించిన తర్వాత ఇప్పుడు ఇటుకరాయి పొడి మనం పక్కన పెట్టుకున్నాం చూసారా, అది కూడా మనం జల్లించుకోవాలి. రెండు జల్లించేసేయండి, ఒకే దాంట్లో కలిపేసి జల్లించేయండి. ఇది కూడా మనకి ఇటుకరాయి ఎంత పెద్దగా పొడైనా ఇంకా కొద్దిగా మనకి రాళ్ళు ఉంటాయన్నమాట, రాళ్ళు ఉండకూడదు బొగ్గులో కానీ ఇటుకరాయిలో కానీ. చూసారు కదా ఈ విధంగా ఉంది, రాళ్ళు తీసి పక్కన పడేసేయండి. ఇప్పుడు ఏం చేస్తారంటే మనం నిమ్మకాయలు తీసుకుని పక్కన పెట్టుకున్నాం చూసారా, కట్ చేసుకొని ఆ నిమ్మకాయ రసం అన్నది ఇటుకరాయి పొడిలో కలిపేసేయండి, పిండేసేయండి. పిక్కలు వచ్చినా పర్వాలేదు, పిక్కలు ఏం అవదండి, మొత్తం అన్ని కాయలు మొత్తం పిండేసేయండి. పిండి ఇప్పుడు సరిపోద్ది. ఇప్పుడు మనం ఈ మాత్రం తీసుకుంటే సరిపోతుంది. ఈ మాత్రం ఉంటే కలపండి మొత్తం బొగ్గు, ఇటుక రాయి పొడి, నిమ్మరసం కలిసేలాగా అది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను ఇప్పుడు చూపిస్తాను చూసారు కదా తప్పలా. మామూలుగా అయితే ఎంత షైనీగా ఉంటుందండి ఇది. దాన్ని అసలు కలర్ అన్నది వస్తే దాని అందమే వేరు, ఈ తపాలాకి ఉన్న అందమే వేరు కదండి. చూడండి, ఇప్పుడు నేను మీకు అక్కడ రాసి చూపిస్తాను. Just మీరు అసలు రుద్ద అవసరం లేదు, కష్టపడే అవసరం లేదు. అది తీసుకొని కొంచెం రాయండి. రాసి మీరు ఒకే ఒక్క ఐదు నిమిషాలు పక్కన పెట్టేసాను. రుద్దొద్దు, నేను రుద్దమని మీకు చెప్పట్లేదండి, నేను మీకు చూపించాలి కదా అందుకని చూపిస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసిన తర్వాత మీరు మెల్లిగా కొంచెం అలా అనండి, నేను మీకు అన్నీ చూపిస్తున్నాను. చూడండి దాని అసలు కలర్ ఎలా వచ్చిందో అక్కడ. నేను అసలు రుద్దను కూడా రుద్దలేదు కదా, మీ ముందే అలా అప్లై చేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టి తీసాను అంతే. ఇప్పుడు నేను రుద్దుతున్నాను. మరీ బరగ్గా ఉన్న స్క్రబ్బర్తో కాకుండా మెత్తగా ఉంటుంది చూసారా, దాంతో రుద్దాను. రుద్దితే గీతలు పడిపోకూడదు అనమాట. అలా గీతలు పడకుండా ఉన్నది మీరు రుద్దండి. నేను రుద్దాను మీకోసం, మొత్తం రాయకుండా నేను పైన భాగంలో మాత్రమే రాశాను. మీకు తెలియాలి కదండి అది మనకి మెరుపు ఎంత అయితే దాని అసలు కలర్ అనేది మనకి బయట బయటకు వస్తుందా అన్నది. అది మళ్ళీ రాసి అక్కడ పెట్టేశాను తప్పలా. ఇది స్టీల్ వాటికి కూడా ఉపయోగపడుద్ది. టీ పెట్టుకుంటాం చూసారా, టీ కానీ ఏదైనా మన కింద అడుగు భాగంలో జిడ్డుగా ఉంటుంది చూసారా, అది కానీ తపాల మాడినా నల్లగా అయిపోయినా వాటికి కూడా స్టీల్ వాటికి అన్నిటికి పనికి వస్తుంది. ఇది ఒకసారి చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను అది పక్కన పెట్టాను కదా, ఇప్పుడు మీకు అది ఇంకొకసారి మీకు కడిగి నేను చూపిస్తాను. పై భాగంలో రాశాను కదా, చూస్తున్నారు కదా, నేను ఊరికే జస్ట్ అట్లా అంటున్నాను. ఇవి రాగి గ్లాసులకు కూడా వాడుకోవచ్చు అండి, చెంబులకు కూడా వాడుకోవచ్చు, అన్నిటికీ వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం ఉండదు. ఇది మనకి కెమికల్స్ ఏం కాదు కదా మనం వాడింది. పై వరకు కడిగి తీసుకొచ్చానండి, చూసారు కదా. నేను సైడ్లు మీకు చూపిస్తాను క్లియర్గా, సైడ్లు కూడా చూడండి. నేను అసలు అప్లై చేయలేదు కదా సైడ్ వైపు, ఎంత బాగాలేదు. దాని అసలు కలర్ వస్తేనే ఆ తపాలాక అందం వచ్చింది, అది మధ్యలో వచ్చింది చూసారు కదా. అంటే నేను అక్కడ రాశాను కాబట్టి అక్కడ వచ్చింది. తపాలా మొత్తం రాసేసి మీరు ఒక పది నిమిషాలు పక్కన పెట్టేశారనుకోండి, నీళ్ళ తీసి నీళ్ళల్లో కడుక్కోవడమే, ఎందుకంటే రుద్దే పని కూడా ఉండదు, తెల్లగా వచ్చేస్తుంది, దాని మెరుపు అన్నది వచ్చేస్తుంది. స్టీల్ స్టీల్ కూడా అంతే, మీరు ఏదైనా అనుకోండి మీ ఇష్టం, చాలా చాలా తెల్లగా పండగలకి ఇబ్బంది పడకుండా చాలా నీట్గా వస్తుందండి. తప్పకుండా ఇది అందరూ ట్రై చేయండి, మీకు నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి. ముఖ్యంగా కష్టపడకుండా ఇబ్బంది పడకుండా ఉండాలి కదా. చూడండి, నేను ఇది రాశాను కదా, కొంచెం స్క్రబ్బర్తో రుద్దుతున్నాను అంతే. రుద్ది ఇది కూడా మీకు కడిగి చూపిస్తాను, మీకు తెలియాలి కదా, మళ్ళీ మీకు టైం వేస్ట్ ఉండకూడదు. వీడియో చేసామంటే టైం వేస్ట్ ఉండకూడదండి, అవతల వాళ్ళకి అంత తెల్లగా ఉండాలన్నమాట వాళ్ళ టైం. చూడండి, ఇదిగో మీకు కడిగి చూపిస్తాను, చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. అన్నీ ఇదే విధంగా ఉంటాయండి. తక్కువ టైంలో ఇబ్బంది లేకుండా మీరు ట్రై చేయండి. లోపల ఉన్న జిడ్డు కూడా ఇదే విధంగా పోతుంది. మనం వేసి రుద్దేస్తే సబ్బు కూడా అవసరం లేదు, జిడ్డు కూడా పోద్ది. చాలా బాగుంటుంది. తప్పకుండా అందరికీ షేర్ చేయండి. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మన వీడియోస్ మంచి మంచి వీడియోస్ వస్తాయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితేనే.